డియర్ కామ్రేడ్స్, నిన్న సీనియర్ నటుడు, నిర్మాత, హీరో మంచు మోహన్ బాబు గారి ఇంటి వద్ద కవరేజ్కి వెళ్ళినటువంటి ఈటీవీ, TV9, TV5తో పాటు ఇతర మీడియా మిత్రులపైన భౌతికంగా దాడికి పాల్పడినటువంటి మోహన్ బాబుపై హత్యాయత్నం నేరం కేసు నమోదు చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం మెదక్ జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గాయపడిన జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వారికి మెరుగైన చికిత్స అందించాలని, అదేవిధంగా కెమెరాలు, ఇతర సామాగ్రి ధ్వంసం చేసినటువంటి నేపథ్యంలో వారికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మోహన్ బాబు చరిత్ర, ఆయన గతంలో ఏ విధంగా అయితే అసెంబ్లీ రౌడీ అనేటటువంటి పేరుతో సినిమా తీసిండో, అదేవిధంగా అనేక సంవత్సరాలుగా రౌడీ.